హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము అలసందలతో పులగం ఎలా తయారు చేయాలో చూద్దాము. అందులోకి టేస్టీగా చింతపండు చట్నీ కూడా ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 3/4 కప్పు రైస్ పోసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పావు కప్పు అలసంద బేడల్ని వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కిరాణా స్టోర్స్లో ఇవి దొరుకుతున్నాయి కదా, కాబట్టి ఇసురుకోవాల్సిన పని లేకుండా ఇవి కిరాణా స్టోర్స్లో తెచ్చుకొని ఈ పులగం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత ఈ అలసంద బేడల్ని మనం తీసుకున్న రైస్లో వేసుకొని శుభ్రంగా కడగాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. కడిగిన తర్వాత ఈ నీళ్ళని వంపేయాలి. నీళ్ళను వంపేసిన తర్వాత ఈ బియ్యంలో మనం ఇప్పుడు పావు కప్పు అలసందలు, 3/4 కప్పు బియ్యం తీసుకున్నాం కదా, అంటే టోటల్గా 1 కప్పు అయింది. 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. అదే బియ్యం పాతవి అయితే 2.5 కప్పు వాటర్ పోసుకొని 2-3 గంటల సేపు నాననివ్వాలి. తర్వాత చింతపండు పచ్చడి కోసము నిమ్మకాయ సైజ్ చింతపండు గిన్నెలోకి తీసుకొని నీళ్ళు పోసి కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 7 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. వీటిని లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మంచి వాసన వచ్చేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి కదా, అంటే ఇవి బాగా వేగిపోయాయి, మంచి వాసన కూడా వస్తుంది. ఇప్పుడు తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయను పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ కలుపుకుంటూ కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీనిపైన ఒక మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ మగ్గనివ్వాలి. 5 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయాయండి. మనము ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి.
ఇవి చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఎండుమిర్చి, కొబ్బరి, నువ్వులు అన్నీ ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ వేసుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ నానబెట్టిన చింతపండును నీటితో పాటుగా ఇందులో వేసేయాలి. తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత బెల్లం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్సుగా వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు పచ్చడి రెడీ అయిపోయింది కదా. పులగానికి మనము బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న బియ్యంని స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బియ్యంలో ఉప్పు అంతా కలిసేటట్లు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపై మూత ఉంచుకొని పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, పొంగు వచ్చేసింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బియ్యం మొత్తం కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పులగం ముద్దలా రాకుండా పొడి పొడిగా వస్తుంది. అంతేకాకుండా చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీనిపైన మూత ఉంచుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని అన్నంను ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, మనకు పులగం ఉడికిపోయింది కదా. ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ అయింది కదా. ఇప్పుడు మనకు పులగం రెడీ అయిపోయిందండి. చాలా బాగా పొడి పొడిగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకు అలసందల పులగం రెడీ అయిపోయింది కదండి. దీన్ని మనము వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇలా సర్వ్ చేసుకున్న వేడివేడి పులగంలో చింతపండు పచ్చడి, పప్పుల పొడి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ఈ చింతపండు పచ్చడి అలసందల పులగంలోకే కాకుండా పెసరపప్పు పులగంలో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.